మోంతా తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో వాగులు, వంకలు ఉప్పొంగటంతో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం వ్యాప్తంగా నలుగురు మరణించారు. అక్కన్నపేట మండలం మోత్కులపల్లిలోని వాగు దాటుతూ ఉండగా గల్లంతైన ఇద్దరు భార్యాభర్తల కథ విషాదాంతమైంది. భీమదేవరపల్లికి చెందినటువంటి ప్రణయ్, అక్కన్నపేటకు చెందినటువంటి కల్పనతో 5 సంవత్సరాల క్రితం వివాహం జరగ్గా ఇద్దరు భార్యాభర్తలు ఎలాంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉండేవారు. బుధవారం కల్పన జన్మదినం కావడంతో భర్తతో కలిసి అక్కన్నపేటలోని అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. భీమదేవరపల్లి నుండి ఎప్పుడూ వెళ్లే దారి భారీ వర్షం దాటికి కోతకు గురై వాహనాల రాకపోకలు నిలిచిపోవడంతో వేరే దారి గుండా వెళ్లారు. ఈ క్రమంలోని మోత్కులపల్లి వద్ద వాగు ప్రవాహాన్ని గమనించక ద్విచక్ర వాహనంపై వాగు దాటుతూ గల్లంతయ్యారు. వాగు సమీపంలోని చెరువులో గాలింపు చర్యలు చేపట్టి శుక్రవారం ఉదయం స్థానికుల సాయంతో పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ బృందం మృతదేహాలను వెలికి తీశాయి. దీంతో రెండు కుటుంబాలు తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. మల్లంపల్లి వాగులో బుధవారం రాత్రి వరద ఉధృతికి ద్విచక్ర వాహనంతో పాటు ఓ యువకుడు కొట్టుకుపోయి గల్లంతైన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. యువకుడి మృతదేహం నేడు లభ్యమవగా యువకుడు అక్కన్నపేట మండలం మల్లంపల్లి గ్రామానికి చెందిన పుల్లూరి రామకృష్ణగా గుర్తించారు. బుధవారం రాత్రి హుస్నాబాద్లోని అత్తగారింటికి వస్తూ ద్విచక్ర వాహనంపై మల్లంపల్లి శివార్లో ఒర్రె దాటుతూ ఉండగా వరద ప్రవాహంలో కొట్టుకుపోయినట్లు తేలుస్తోంది. యువకుడికి 5 నెలల క్రితమే వివాహం జరగా కుటుంబంలోని విషాద ఛాయలు అలుముకున్నాయి. భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన అప్పని నాగేంద్ర బుధవారం సాయంత్రం హనుమకొండలోని విధులు ముగించుకుని ఇంటికి వస్తూ ఉండగా గ్రామానికి వెళ్లే కాల్వర్టు వద్ద వరద నీటిలో పడి చనిపోయాడు. ఈ ఒక్కరోజు కురిసిన భారీ వర్షానికి నియోజకవర్గం వ్యాప్తంగా నలుగురు చనిపోవటం చాలా బాధాకరమని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలా వరదలు, వాగులు పొంగి పొర్లుతున్నా కూడా అటువైపు వెళ్లొద్దని అధికారులు బారికేడ్స్ పెట్టినా కూడా ఎవ్వరి మాటను లెక్క చేయకుండా నీళ్లలో నుండి దాటుతూ ప్రాణాలను కోల్పోతున్నారు.